ప్రభుత్వం వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి సీరియల్ మాదిరిగా ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని కాంగ్రెస్ సర్కారు తెరపైకి తీసుకొస్తుందని భారాస సీనియర్ నేత నిరంజన్ రెడ్డి ఆరోపించారు. సాధారణ నేరాంగీకారం ఎప్పుడూ చట్టపరిధిలో అంగీకరించబడదని, వాటిని న్యాయస్థానంలో నిరూపించాలన్నారు. విచారణ దశలో లీకు ఇవ్వడం చట్టాన్ని అతిక్రమించడమేనని స్పష్టం చేశారు. KCRకు లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహించాలని సీఎం అంటున్నారని, లైవ్లో దొరికిన రేవంత్ రెడ్డికి లై డిటెక్టర్ వద్దా అని నిరంజన్ రెడ్డి ప్రశ్నించారు.
ఈ అంశాలన్నీ కూడా విచారణలో తేలవలసిన అంశాలు, విచారణలో నిగ్గుతేలాల్సిన అంశాలని వాళ్లే ఆరోపణ చేసి వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తారా? కోర్టులు లేకుండానే, కోర్టులో మ్యాటర్ లేకుండానే దాన్ని సీరియల్ లాగా రోజువారీగా మీరు దాని మీద లీకులు ఇచ్చి దాని మీద వార్తలు నడపడం అనేటువంటిది ఇది కూడా చట్టపరంగా నేరమే. ఉదాహరణకి ఎవరో పోలీస్ ఆఫీసర్కో లేకుంటే ఎవరో ఒక అధికారికో ఎవరి మీద కోపం ఉండి ఆయన ఏదో ఎక్స్ట్రా లీగల్ యాక్ట్ ఏదన్నా చట్ట వ్యతిరేకమైనటువంటి పని ఏదైనా సొంతం చేసి ఇచ్చి నాకు ఫలానా ఆయన చెప్పిండు కాబట్టి నేను చేసినట్టు చెల్లుబాటు అవుతుందండి? ఇల్లీగల్ కదా అది. ముఖ్యమంత్రి పెద్ద ఆయన చెప్పిండు కాబట్టి నేను చేసిన ఒక ఆయన చెప్పినట్లు, హరీష్ రావు చెప్పిండు కాబట్టి నేను చేసినాను ఇంకొక ఆయన చెప్పినట్లు, వాళ్ళ స్టేట్మెంట్లను రికార్డ్ చేసినాము, ఈ స్టేట్మెంట్ల ప్రకారంగా వీళ్ళు ముద్దాయిలు అవుతారని దాన్ని కంక్లూడ్ చేయడం, ఇదంతా కూడా నాన్ సెన్స్. ఇది లీగల్ సెన్స్ లేదు, నాన్ సెన్సికల్ ఇష్యూ. ఇది ఆరోపణలు చేయడానికి ఎన్నైనా చేయొచ్చు, అంతిమంగా తెలిసినప్పుడు కదా తెలిసేది. ఏ ఆధారాలు లేకుండా ఒట్టి ఆరోపణలతోనే వాళ్ళ మీరు కథా సీరియల్ నడిపిస్తున్నారే. కానీ నేరుగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని కూల్చడం కోసం పెద్ద కుట్ర చేసి కుట్రలో ఒక పాత్రధారుడిగా డబ్బులు తీసుకొని పోయి పట్టుబడినటువంటి వ్యక్తి అలా రాష్ట్ర ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు. మీరు ఇలా లీకులు ఇచ్చి గత ప్రభుత్వం మీద పెద్ద వీరోచితంగా ఏదో గొప్పలు సాధించినట్లు ఇంత పొడుగు బాకాలు ఊపుతున్నారు. ప్రజలకు అర్థం కాదానండి ఇదంతా? అనేక ప్రభుత్వాల కాలంలో అనేక ఇన్సిడెంట్స్ జరిగినాయి, వాటన్నిటికీ ఆ మంత్రిమండలి ఆయా ముఖ్యమంత్రులు బాధ్యత వహిస్తారా? అట్లా లేకుండా రోజు అప్రతిష్ట పాలు చేసేటట్లుగా వార్తా కథనాలు లీకులు ఇచ్చి చేయడం అనేటువంటిది ఇది అసమంజసమే కాదు, అవసరమైతే చట్టపరమైన చర్యలు కూడా మేము ఉపక్రమిస్తాం. This leads to defamation కాబట్టి కంటిన్యూస్ కాదు, సీరియల్ లాగా.